123వ కీర్తన 2.
దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును,
దాసుల కన్నులు తన యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు
దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును
తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు
చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
మన దేవుడైన యెహోవా మన కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నది. హల్లెలూయా. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. హల్లెలూయా. నిజంగా కొన్ని సందర్భాల్లో చాలామంది సాయం కొరకు మనుషుల వైపు చూస్తూ ఉంటారు కదా. సాయం కొరకు మనుషుల వైపు కొన్ని సందర్భాలు ఎట్లా వస్తాయంటే, వారి దగ్గరికి వెళ్తే నాకు ఏం చేస్తే సాయం దొరుకుతుంది అన్నట్టుగా మనుషుల వైపు చూస్తున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నది. హల్లెలూయా. మనం ఆయన వైపు ఎప్పుడైతే చూస్తామో నిజంగా మళ్ళీ ఏం చేస్తాడో తెలుసా? ఆయన కరుణిస్తాడు. హల్లెలూయా. మన కన్నులు ఆయన మీద ఉండకుండా మన కన్నులు ఇంకో వ్యక్తి, ఒక వ్యక్తి మీద, లేకపోతే ఇంకో ఇతరుల మీద మన కన్నులు పెడితే ఆయన మళ్ళీ కనుకరించడు. ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మాట్లాడుతూ మన కన్నులు ఎప్పుడు కూడా ఆయన వైపే చూస్తూ ఉండాలి. మనుషుల వైపు చూస్తే ప్రయోజనం లేదు, లేకపోతే పరిస్థితుల వైపు చూస్తే ప్రయోజనం, లేకపోతే అనేకమైన దాని మీద చూస్తే ప్రయోజనం లేదు. కానీ మన కన్నులు ఎప్పుడైతే ఆయన తట్టు తిప్పుకుంటామో, మన కన్నులు ఎప్పుడైతే ఆయన తట్టు చూస్తామో, దేవుడు అంటే మళ్ళీ ఏం చేస్తాడంట? కరుణిస్తాడు. హల్లెలూయా. అందుకే పేతురు మునిగిపోతున్న పేతురు యేసే వైపు చూస్తున్నంత వరకు బాగా చక్కగా నీళ్ళ మీద నడుస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే ఆ నీళ్ళ మీద ఆయన తట్టు చూస్తున్నప్పుడు, ఆయన వైపు చూస్తున్నంత వరకు చక్కగా నడుస్తున్నాడు సముద్రంలో. ఎప్పుడైతే ఆయన చూపు, ఆయన దృష్టి, ఆయన ఫోకస్ అంతా కూడా ఎప్పుడైతే నీళ్ళ మీద పడిందో, ఇంకా ఆయన ఏమయ్యాడో తెలుసా? ఆ నీళ్ళ మీద నడవలేకపోయాడు, ఆ నీళ్ళలో మునిగిపోసాగాడు ప్రియదేని బిడ్డ.
హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్న మన కన్నులు ఎప్పుడు కూడా ఆయన వైపే చూడాలి. మన కన్నులు, మన దృష్టి, మన అన్ని కూడా ఎప్పుడైతే ఆయన మీద పెట్టుకుంటామో నిజంగా ఎంతో అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తాడు ప్రియ. ఈరోజు చాలామంది కన్నులు దేవుని వైపు కాదు కానీ పరిస్థితుల వైపు, లేకపోతే మనుషుల వైపు, లేకపోతే రాజకీయవేత్తల వైపు, లేకపోతే నాకు అక్కడికి వెళ్తే, ఆమె దగ్గరకు వెళ్తే, ఆయన దగ్గరకు వెళ్తే సాయం దొరుకుతుంది అన్నట్టుగా మనుషుల వైపు ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు. మనుషుల వైపు ఎక్కువగా దృష్టి వెళుతుంటారు. మనుషుల వైపు ఎక్కువగా ఆధారపడుతుంటారు ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, మనుషుల వైపు చూస్తే నీకు ఏమి లాభం రాదు, మనుషుల వైపు చూస్తే ఏమి పొందుకోలేవు. అది ఎంతవరకు పొందుకుంటావు అంతవరకే. హల్లెలూయా. ఒక లిమిట్స్ అనేది ఉంటాయి మనుషుల వైపు చూస్తే. అయితే ఎప్పుడైతే దేవుని వైపు చూస్తావో దేవుడు అంటే మళ్ళీ ఏం చేస్తాడంటే కరుణిస్తాడు. అందుకే పేతురు ఎప్పుడైతే ఆ నీళ్ళను చూశాడు, అంటే పరిస్థితుల వైపు చూశాడు, మునిగిపోతున్న ఆ సముద్ర లేకపోతే నీళ్ళ వైపు ఎప్పుడైతే చూశాడో అతడు ఏమైపోసాగాడు? మునిగిపోసాగాడు. ప్రియదేవుని ఎంత భయంకరమైన విషయం. ఈరోజు చాలాసార్లు మనం కూడా ఎలాంటి ఎవరి వైపు ఎట్లాంటి వైపు ఎక్కడ చూస్తూ ఉంటామంటే పరిస్థితుల వైపు చూస్తుంటాం, లేకపోతే సమస్యల వైపు చూస్తుంటాం, లేకపోతే బాధలు, రోగము, లేకపోతే రకరకాల ఇబ్బందుల వైపు మనం చూస్తుంటాం. కాబట్టి మనము మన జీవితాల్లో ఏది సాధించలేం ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, వాటి వైపు చూడొద్దు, సమస్యల వైపు చూడొద్దు, కానీ ఎప్పుడైతే దేవుని వైపు మన దృష్టి పెడతామో, ఎప్పుడైతే ఆయన వైపు మనం పెడతామో నిజంగా దేవుడు కరుణించే దేవుడు. ఆ మునిగిపోతున్న పేతురును దేవుడు యేసుప్రభు వారు అట్లే వదిలేశాడండి? వదలలేదు. కానీ ఆ మునిగిపోతున్న పేతురు యొక్క చేతిని పట్టి ఏం చేశాడంట? పైకి లేపాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో అదే ప్రభు చేయబోతున్నాడు. ఆ సమస్యల సుడిగుండాలో మునిగిపోతున్న మనల్ని ఆయన చేయి పట్టి పైకి లేపే గొప్ప దేవుడు ప్రియదేవుని బిడ్డ. ఆ సమస్యలోనే, లేకపోతే ఆ రోగంలోనే, ఆ దరిద్రతలోనే, మన ఆ పాప ఊబిలోనే పడి ఉండం. ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో దేవుడు ఆయన సహాయము చేయడానికి యెహోవా హస్తము కురుచ కాలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సహాయం కొరకు ఎప్పుడైతే అడుగుతావో, సహాయం కొరకు ఆయన వైపు నీ చేయి చాపుతావో, దేవుడు నీ హస్తాన్ని ఏం చేస్తాడో తెలుసా? పట్టుకొని పైకి లేపుతాడు. ఆ పాప కూపంలో, ఆ దరిద్రతలో, లేకపోతే ఆ రోగంలో ఉండకుండా దేవునిని పైకి లేపుతాడు ప్రియదేవుని బిడ్డ. ఇది చాలామంది తెలియని విషయం, చాలామంది తెలియదు. నిజంగా సమస్యల్లో లేకపోతే పాపంలో పడి అట్లనే మగ్గిపోతుంటారు కానీ పైకి లేవడానికి ఇష్టపడరు ప్రియులు. ఎప్పుడైతే మన కన్నులు ఆయన వైపు పెట్టుకుంటామో, ఎప్పుడైతే మన దృష్టి ఆయన మీద పెట్టుకుంటామో, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆయన సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన సహాయం చేయడానికి రెడీగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. ఎలాంటి పరిస్థితిలోనైనా ఆయన సహాయము చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే చూడండి, కీర్తనలు 34వ కీర్తనలో ఒక మాట దయచూద్దాం. 34 సామ్స్ 34వ కీర్తన 5వ మాట దయచూద్దాం.
34:5.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారు ఆయన తట్టు చూడగా వారికి ఏం కలిగిందంట? వెలుగు కలిగెను. హల్లెలూయా. దేవుని తట్టును చూస్తే ఏమంట? వెలుగు కలుగుతుంది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. నిజంగా వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోవును. హల్లెలూయా. పైన వచనం చూడండి, పైన వచనం,
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
మొదటి వచనం. నేనెల్లప్పుడూను యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను,
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు.
దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
తప్పించెను.
అప్పుడు వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరుద్దాం. ఆయన వైపు చూస్తే నీకు వెలుగు, అలలు ఆయన వైపు తిరిగితే నీకు వెలుగు జీవితాన్ని దేవుడిస్తాడు. చీకట్లో ఉండడానికి దేవుడు ఇష్టపడడు. దేవుడు మనం ఎప్పుడు కొన్నిసార్లు అంటూ ఉంటాం, చీకట్లో ఉండడానికి, చీకట్లో ఒంటరిగా ఉండడానికి చాలామంది యవ్వనస్తులు, కొంతమంది పాపాత్ములు, పాపం చేయాలని ప్రేరేపించబడుతున్న వారు ఎట్లుంటారు తెలుసా? ఎప్పుడు చీకట్లో ఉండాలని ఆశ, ఎప్పుడూ చీకట్లో ఉండాలని, వారికి ఇష్టం వచ్చినట్లు వారు జీవించాలని, వారికి ఇష్టం వచ్చినట్లు పాపం చేయాలని, హల్లెలూయా, భయంకరమైన జీవితాన్ని జీవించాలని, చీకటిలో ఉండాలని ఇష్టపడుతుంటారు. హల్లెలూయా. వారు ఎవరో తెలుసా? చీకటి సంబంధులు. అలా ఈరోజు ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్న జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరైతే చీకటిలో ఉండడానికి ఇష్టపడతారో వారందరూ చీకటి సంబంధులే. ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఎవరైతే నిజంగా వెలుగు సంబంధులు ఎట్లుంటారో తెలుసు? ఎప్పుడు వెలుగుతూనే ఉంటారు. వారి దగ్గరికి చీకటి రాదు. సాతానుడు వారి మీద దండించడు, దండ ఎత్తేడు ప్రియదేని బిడ్డ. సాతాను వారి మీద పన్నాంగాలు ప్రణాళికలు పెట్టాడు ప్రియదేని బిడ్డ. వాడి మీద దాడి చేయడు. ఎప్పుడు ఎందుకో తెలుసా? దేవుని యొక్క వెలుగు వారి మీద ఉంది కాబట్టి, దేవుని యొక్క వెలుగు వారి మీద ప్రకాశిస్తుంది కాబట్టి సాతాను వాడి దగ్గరికి రాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు. మన కన్నులు ఎప్పుడైతే దేవుని వైపు పెడతామో, ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో, దేవుడు అంటే మన వెలుగు చేత నింపుతాడు. మన మార్గంలో, దారిలో, రోడ్లో వెళ్తుంటే అనేకులు మనల్ని చూసి ఏం చేస్తారు తెలుసా? మన వైపు తిరుగుతారు. ఈరోజు ప్రియ సంగమ, ఈరోజు నీ సాక్ష్యాలు నా సాక్ష్యాలు చాలా ప్రాముఖ్యమైనది. మన సాక్ష్యాలను బట్టి ఇతరులు ఏం కావాలి? ప్రభావితం కావాలి. ఈరోజు ఏ విధంగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. నిన్ను బట్టి అనేక మంది దూషిస్తున్నారా, చెడు మాట్లాడుతున్నారా, లేకపోతే నీ సాక్ష్యం సరిగా లేదా? ఈరోజు చాలా భయంకరమైన విషయం ఏంటంటే కొన్నిసార్లు మనం బాగా మందిరానికి వస్తున్నాం కానీ మన సాక్ష్యాలు సరిగా లేవు ప్రియదేని బిడ్డ. తప్పుడు జీవితాలు, భయంకరమైన జీవితాలు, దేవునికి అయిష్టం. మందిరానికి వస్తున్న వారే, చాలా బాధాకరమైన విషయం, మందిరానికి వస్తున్న వారే, దేవుని వాక్యాన్ని ప్రతిరోజు వింటున్న వారే, దేవుని మాటలు తెలిసిన వారే భయంకరమైన పాపపు జీవితాన్ని, దేవునికి ఇష్టం లేని ఆ జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతుంది. మీరందరూ ఎవరో తెలుసా? చీకటి సంబంధులు. ఎప్పుడైతే అందుకే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని వైపు ఆయన తట్టు మనం తిరిగితే దేవుడు మనల్ని చీకటిలో పెట్టడు, చీకటి పనులు చేసే విధంగా మనల్ని చేయడు ప్రియదేని బిడ్డ. దేవుని ఎట్లా పెడతాడు తెలుసా? వెలుగు అనేకులకు వెలిగించే ఒక వెలుగుగా, అనేకులకు వెలిగించే ఒక దీపంగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అంటే నేను చీకట్లో ఉన్నాను కాబట్టి చీకట్లో ఉండాలి, ఇక్కడే నా జీవితం మగ్గిపోవాలని కాదు. నువ్వు చీకటిలో ఉన్న నిన్ను, నీ జీవితంలో దేవుడు వెలుగు నింపడానికి ఆయన వచ్చి ఉన్నాడు. వాళ్ళు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు తెలుసా? చీకటిలో ఉన్న నిన్ను, చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోకి నడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు ప్రియదేని బిడ్డ. అందుకే కాబట్టి మనం ఏం తెలుసా? దేవుని తట్టి మన కన్నులు తిప్పాలి ప్రియది. అందుకే మాట, ఎంత చక్కటి మాట ఇక్కడ 34వ కీర్తనలో మనం చూసినట్లయితే నిజంగా అద్భుతమైన మాట ఇక్కడ నిజంగా చూడండి, ఒకసారి చదువుదాం. వారు 5వ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడును లజ్జింపకపోవును.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును.
హల్లెలూయా. అలా వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎట్లు అంటే ప్రకాశంగా వెలుగుతున్నాయి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, 21 రోజు ఉపవాస ప్రార్థనకు వచ్చిన ముఖాలు, అందరి ముఖాలు వెలుగుతున్నాయి ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే వారు ఏం చేస్తారు? దేవుని సన్నిధిలో గడుపుతున్నారు. దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క ప్రత్యక్షతలు, దేవుని యొక్క తాకిడిని ప్రతిరోజు దేవుని మాటలు విని దేవుని యొక్క సన్నిధిని పొందుకుంటున్నారు. కాబట్టి వారి ముఖాలు చీకటి ముఖాల్లాగా ఉండవు, వెలుగుతూ ఉంటాయి ముఖాలు. హల్లెలూయా. వారి ముఖాలన్నీ కూడా వెలుగుతూ ఇతరులు వెలిగించే ముఖాలుగా దేవుడు చేయబోతున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, ఆయన వైపు మన కన్నులు పెట్టాలి. ఎప్పుడైతే ఆయన వైపు మన కన్నులు పెడతామో, ఆయన వైపు మన దృష్టి పెడతామో, నిజంగా దేవుడు ఎంత గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడంటే అంత గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇంకో మాట చూడండి, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13-14 వచనాలు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13-14. యోవేలు, Joel
మీ దేవుడైన యెహోవా మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును,
chapter 2 verse 13. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడు, శాంతిమూర్తియు, అత్యంత కృపగలవాడనై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక
శాంతిమూర్తియు, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక
పశ్చాత్తాపపడును గనుక
మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని
మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును.
ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి నైవేద్యమును పానార్పమును మీకు దీవెనగా అనుగ్రహించును. హల్లెలూయా. ఈరోజు ఉపవాసం ఉంటున్నా లేకపోతే దేవుని మందిరాన్ని ప్రతిరోజు వస్తున్న బిడ్డల జీవితాలు ఎట్లున్నారో తెలుసా? దేవుని వైపు చూస్తున్నారు కాబట్టి దేవుని యొక్క దీవెనలు మెండుగా అనుగ్రహించబోతున్నాడు. ఈ మాట చదువుతున్న నిజంగా ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారంటే ఆయన ఏదైతే ఆజ్ఞలు మనకి ఇచ్చాడో, ఏదైతే కమాండ్మెంట్స్, ఏదైతే ఆజ్ఞలు, ఏదైతే మాటలు మనకు బోధించాడో, దేవుని గ్రంథ పరిశుద్ధాత్మ పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే పొందుపరిచాడో ఆ మాటల ప్రకారం ఎప్పుడైతే మనం చేస్తామో దేవుని వైపు తిరిగినట్టు. హల్లెలూయా. సంఘంలో జరుగుతున్న ఉపవాస ప్రార్థనలు, 21 రోజు ఉపవాస ప్రార్థనలు, ఎవరైతే ఆయన మాటలు విని ప్రతిరోజు దేవుని దగ్గరకు వస్తున్నారో వారు ఆయన తట్టు తిరిగినట్టే కదా. ఎవరైతే ఆ ఉపవాస ప్రార్థన ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడుపుతున్నారో వారు దేవుని తట్టు తిరిగినట్టే ప్రియదేని బిడ్డ. అందుకే వారు ఎట్లున్నారో తెలుసా? దేవుని వైపు ఎప్పుడైతే తిరుగుతావో దేవుని తట్టు తిరిగిన వారు నీవు ఒక దీవెనగా మార్చబోతున్నాడు ప్రభు. హల్లెలూయా. ఇక్కడ అందుకే అంటున్నాడు, ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి, 13వ వచనం, మీ దేవుడు యెహోవా కరుణావాత్సల్యము గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడును ఉండి తాను ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాప పడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములు చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతామో హృదయం మనం చింపుకోవాలంట. హృదయం అందుకే విరిగి నలిగిన మనసు యెహోవాకి ఇష్టమైన బలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఎలాంటి మనసు దేవుడు ఇష్టపడతాడో తెలుసా? విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. వస్త్రాలు చింపుకోవడం కాదు, మన హృదయాన్ని చింపుకొని. అందుకే ఇక్కడ రాస్తున్నాడు, మీ హృదయాలు చింపుకొని ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతామో దేవుడు మన యందు మనకు ఉద్దేశించిన కీడు రాకుండా దేవుడు ఏం చేస్తాడంటే ఆపివేస్తాడు ఆయన. అంటే అందుకే అంటున్నాడు 14, ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మన దేవుడిని యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పమును మీకు దీవెనగా అనుగ్రహించెను. హల్లెలూయా. ఇక్కడ ప్రియులు ఎవరైతే హృదయాన్ని చింపుకొని దేవుని వైపు చూస్తారో, ఆయన తట్టు తిరుగుతారో వారికి దీవెనలే. దేవుడు ఒకవేళ మీరు కీడు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడేమో, అయితే దేవుడు మనసు మార్చుకొని పశ్చాత్తాపుడై కీడు రాకుండా, కీడు చేయకుండా మళ్ళీ ఏం చేస్తాడంటే దేవుడు కాపాడుతాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, ఒకవేళ నీ జీవితాన్ని బట్టి మార్పు పొందిన నీ జీవితాన్ని బట్టి దేవుడు నీ కీడు చేయకుండా దేవుడు ఏం చేస్తాడంట?
కాపాడుతాడు. కీడు మన దరికి రాదు. కీడు కాదు, ఒక దీవెన దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆశీర్వాదాల చేత నింపుతాడు. దీవెనలు, అనేకమైన ఆశీర్వాదాల చేత నింపుతాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు భయంకరమైన పరిస్థితులు కూడా మనం వెళ్తుంటాం, భయంకరమైన పరిస్థితులు. నిజంగా అలాంటి పరిస్థితులు, ఆ పరిస్థితులు ఎలాంటివంటే నిజంగా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ప్రియదేని బిడ్డ. ఎవరికి ఎవరితో పంచుకోలేని పరిస్థితులు కొన్నిసార్లు వస్తుంటుంది. అయితే అలాంటి పరిస్థితులు ఏం చేయాలో తెలుసా? దేవుని వైపు తిరగాలి. మనుషుల వైపు చూస్తున్నంతసేపు మన జీవితంలో ఏది కాదు. చాలా జాగ్రత్తగా గమనించండి. మనుషుల వైపు నువ్వు దృష్టి పెట్టుకుంటే ఏది కాదు. ఎప్పుడు దేవుని వైపు నీ మనసు పెడతావో, దేవుని వైపు నీ కన్నులు పెట్టుకుంటావో, దేవుని వైపు నీ కన్నులు ఉంచుతావో, దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తాడు. నిన్ను ఎట్లా పెడతాడో తెలుసా? ఒక దీవెనగా దేవుడు మార్చుతాడు. ఏ విధంగా అయితే అబ్రహాముకు దీవించాడు, అబ్రహామును ఆశీర్వదించాడు. అందుకే అబ్రహాంతో అన్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. I will bless you and I will make me a blessing. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. అది కావాలి మన ఈ జీవితాలు ఈ రోజుల్లో. క్రైస్తవులుగా విశ్వాసులు నీవే దీవించబడడం కాదు, నీ ద్వారా అనేకులు ఏం కావాలంట? దీవించబడాలి. అందుకే అబ్రహాం అంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే అబ్రహాము మనుషుల వైపు చూడలేదు, ఆస్తి అంతస్తుల వైపు చూడలేదు, లేకపోతే డబ్బుల వైపు చూడలేదు, తనకున్న బలగాన్ని లేకపోతే తనకున్న పనివారిని చూడలేదు, తనకున్న పశువులు, ఎడ్లు, మేకలు లేకపోతే వాటి వైపు చూడలేదు. అబ్రహాము ఆయన వైపు, ఆయన దృష్టి అంతా కూడా ఆ పునాదుల పట్టణం వైపు ఆయన దృష్టి ఉంది ప్రియదేని బిడ్డ. అందుకే ఆశీర్వదించబడ్డాడు, అందుకే దీవెనకరంగా ఉన్నాడు. ఈరోజు ప్రియ సంగమా, నీవు నేను కూడా అలాంటి ప్రార్థన చేయాలి. దేవా, నేను దీవించబడాలి, నా ద్వారా అనేకులు దీవించబడాలి, నేను దీవించబడాలి, నా ద్వారా అనేకులు దీవించబడాలయ్యా. ఈరోజు ఈ మాట ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు ఇలాంటి కార్యాన్ని నీ జీవితంలో చేస్తాడు. నేనే దీవించాలి, నా కుటుంబం బాగుండాలి కాదు, నా ద్వారా, నా కుటుంబం ద్వారా. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ప్రభు మనందరితో అడుగుతున్నాడు, నువ్వు అనేకులకు దీవెనకరంగా ఉన్నావా? ఒక ప్రశ్న సూటిగా ప్రభు వేస్తున్నాడు, నువ్వు అనేకులకు, ఇతరులకు దీవెనకరంగా ఉన్నావా? ఈరోజు ప్రతి ఒక్కరి ప్రశ్న ప్రభు వేస్తుండగా మీరు పరీక్షించుకోండి ప్రియదేని బిడ్డ. నువ్వు ఇతరులకు దీవెనకరంగా ఉన్నావా? దీవెనకరంగా ఉంటే ఎంతో గొప్ప సంగతి ప్రియదేని బిడ్డ. ఎందుకంటే నీవు దేవుని వైపు కన్నులు పెట్టుకున్నావు, దేవుని తట్టు చూస్తున్నావు కాబట్టి నీవు అనేకులు దీవెనకరంగా ఉంటాడు. ఈరోజు దేవుని తట్టు నీ కన్ను లేకపోతే నువ్వు దీవెనకరంగా ఉండవు, నీ ద్వారా ఎవరు దీవెనకరంగా ఉండరు ప్రియదేని బిడ్డ. అన్ని నష్టాలే, దరిద్రమే, అప్పులే, ఆర్థిక సమస్యలే, రోగాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. దేవుని వైపు ఎప్పుడైతే తిరుగుతామో దేవుడు అన్నిటినీ ఏం చేసి సమకూరుస్తా, అన్నీ కూడా దేవుడు అన్నీ కూడా సమకూర్చే దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆయన వైపు మన కన్నులు పెట్టాలి.
ఆయన వైపు మనం ఏం చేయాలి? దృష్టి పెట్టాలి. చివరిగా మనం చూద్దాం చూడండి, ఫస్ట్ శామ్యూల్, మొదటి సమూయేలు 7వ అధ్యాయము, మొదటి సమూయేలు 7వ అధ్యాయము 3వ వచనం. First Samuel 7th chapter verse 3.
సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లనెను,
సమూయేలు ఇజ్రాయేల్ అందరితో ఇట్లా నేను, నీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను, అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి.
మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల, అన్య దేవతలను, అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి, పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్ము విడిపించును.
అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మను విడిపించెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. మూడోదిగా దేని వైపు? దేవుని తట్టు తిరిగితే ఏమొస్తుంది తెలుసా? విడుదల వస్తుంది. దేవుని తట్టు తిరిగితే ఏమొస్తుంది? విడుదల. హల్లెలూయా. అందుకే చక్కటి మాట ఇక్కడ రాస్తున్న పరిశుద్ధ సమూయేలు ఇజ్రాయెల్ అందరితో ఇట్లైన, నీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్టారోతు దేవతలు మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయమును త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను. హల్లెలూయా. సమూయేలు చెప్తున్నాడు ఇక్కడ. సమూయేలు ఇజ్రాయేలుతో అంటున్నాడు, మీరు ఏం చేయాలి? యెహోవా తట్టు మీ కన్నులు పెట్టండి. హల్లెలూయా. యెహోవా వైపు మీరు చూడు, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనుడి. ఈ పూర్ణ హృదయంతో ఆయన వైపు తిరిగితే నిజంగా ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు అని ఇక్కడ సమూయేలుతో ప్రభు సమూయేలు అంటున్నాడు ఇజ్రాయేలుతో. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రభు అదే మాట మనతో మాట్లాడుతున్నాడు. మీ పూర్ణ హృదయం, దేవుడు అంటున్నాడు, మీ పూర్ణ హృదయంతో ఆయన వైపు మనం మల్లుకుంటే దేవుడు శత్రువు చేతిలో నుంచి మనల్ని విడిపిస్తాడు. అపవాది చేతిలో ఉన్న అపవాది కబంధ హస్తాల నుండి ప్రభు మళ్ళీ ఏం చేస్తాడు తెలుసా? విడిపించి రక్షిస్తాడు. ఈరోజు విడుదల కాలేదా? కాడులు, ఆ బంధకాలు, ఆ భయంకరమైన పరిస్థితిలో నువ్వు ఇంకా మగ్గిపోతుంటే నువ్వు ఎక్కడున్నావో తెలుసా? అపవాది బంధకాల్లో నువ్వు ఉన్నావు. జాగ్రత్త. ఈరోజు ఏ బంధకాలు విడిపించబడలేదు అంటే నీ పూర్ణ హృదయంతో నువ్వు ఏ దేవుని వైపు మల్లుకోలేదు, పూర్తిగా ఆయన వైపు తిరగలేదు. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఎట్లున్నారో తెలుసా? ఆదివారం ప్రార్థనకు వస్తారు, మిగతా రోజులు అన్య దేవతలు, లేకపోతే రకరకాల దేవతలు, రకరకాల పనులు, లోక సంబంధమైన పనులు, లోక విచారాలు. అందుకే దేవుడు వారి జీవితంలో నష్టాలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, భయంకరమైన కరువులు వస్తున్నాయి. ప్రియదేవుని బిడ్డ, పూర్తిగా నీవు నీ హృదయము ఆయన వైపు మల్లుకుంటే దేవుడు వాటన్నిటి నుంచి విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఆయన వైపు తిరిగితే ఆయన నిన్ను రక్షించడానికి సమర్థుడు. ఆ శత్రువుల చేతిలో నుండి, ఆ భయంకరమైన కాడులో నుంచి, ఆ బంధకాల నుంచి దేవుడు విడుదల చేస్తాడు.
హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు ఆయన వైపు నీ హృదయం అంతా, నీ హృదయం ఆయన వైపు తిప్పితే దేవుడు నిజంగా నిన్ను విడిపించే గొప్ప దేవుడు. అందుకే సమూయేలు ఇజ్రాయేలుతో అంటున్నాడు, మీ హృదయాలను ఏం చేయండి, మీ హృదయాలను పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొని ఎడల. ఒకవేళ ఇంకా అన్య దేవతలు మందిరానికి వస్తున్నారు, ఇంటికి వెళ్ళి ఆ తాళ్ళు లేకపోతే తంత్రాలు లేకపోతే ఏమంటారు రోజులు చూసుకోవడం, గడియలు చూసుకు, ఇవన్నీ కూడా పోవాలి. అందుకే అంటున్నాడు, పూర్ణ హృదయంతో ఆయన వైపు మల్లుకుంటే దేవుడు శత్రువు చేతుల్లోంచి విడిపిస్తాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు పూర్తిగా చాలామంది మల్లుకోవడం లేదు, దేవుని వైపు తిరగడం లేదు, చేసే చేస్తున్నారు, వాక్యం తెలిసి కూడా కట్లు కట్టుకుంటున్నారు, వారు వారే భయంకరమైన నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు తిరుగుతావో దేవుడు ఏం చేస్తాడు, నీ కట్ల నుంచి ఆయన బంధకాల్లో నుంచి నేను దేవుడు విడుదల చేస్తాడు. ఈరోజు ఇంకా బంధకాలను మగ్గిపోతుంటే, రకరకాల విగ్రహారాధన బంధకాలు లేకపోతే అన్య ఆచారాలనే బంధకాలు ఇంకా నువ్వు ఉంటే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆ బంధకాల నుంచి దేవుడు విడిపించడానికి ఆయన సమర్థుడు. అంటే దేవుని వైపు చూస్తే మొట్టమొదటిగా ఏమవుతుందంట? దేవుని వైపు చూస్తే మొట్టమొదటిగా వెలుగు. హల్లెలూయా. నీ ముఖాలు మాడిపోయిన ముఖాలా ఉండవు, నీ ముఖాలు ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటాయి. అనేకులు వెలిగించే ముఖాలుగా, అనేకుల జీవితాలు ఆశీర్వాదకరంగా నీ ముఖాలు ఉంటాయి ప్రియదేని బిడ్డ. రెండోదిగా ఆయన తట్టు తిరిగితే దీవెన కలుగుతుంది. హల్లెలూయా. నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తావో వారు ఆశీర్వదించబడతారు. ఆ విధంగా దేవుడు చేస్తాడు. మూడోదిగా విడిపించబడతావు. దేంట్లో నుంచి? శత్రువుల అపవాది కోరల మధ్యలోంచి నీవు విడిపించబడతావు. కాబట్టి నీ పూర్ణ హృదయంతో ఆయన వైపు తిరిగితే దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని సంగమ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఉపవాస దినాలు ప్రతిరోజు జరుగుతున్నాయి, ఇంకా చివరి దినాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీకు ఒకవేళ ఉద్యోగాలు ఉంటే, పనులు ఉంటే, బిజీగా మనం అందరం చాలా బిజీ కదా, ప్రార్థనకు రాలేనంత చాలా బిజీ ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ మీ ఉద్యోగాలు చేస్తుంటే అన్నీ కూడా స్టాప్ చేయండి. కొన్ని రోజులు చాలామంది బిడ్డలు ఉద్యోగాలు పనులు అన్నీ మానేసి దేవుని స్థలంలో వస్తున్నారు ప్రతిరోజు. చాలా సంతోషం నిజంగా ప్రియదేని బిడ్డ. కాబట్టి ఈరోజు మనకున్న కాడులు బంధకాలు పోవాలంటే దేవుని స్థలంలో గడపాలి. అలలో ప్రార్థన చేయడం ప్రార్థన చేయండి, అది చేయండి అడుగుతూ ఉంటారు, మంచిదే. కానీ మీరు కూడా దేవుని మందిరంలో కలిసి దేవుని సన్నిధి అందరూ సంఘంతో సమాజంగా కలిసి ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో మీకు విడుదల ఇస్తాడు ప్రియ దేవుని బిడ్డ. మీ జీవితంలో విడుదల ఇస్తాడు. ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయండి అంటే రాదు. ప్రార్థన రిక్వెస్ట్లు ఇచ్చి ఇంట్లో కూర్చొని నిద్రపోతే రాదు. దేవుని మందిరానికి రావాలి. దేవుని సన్నిధికి వస్తే దేవుడు కార్యాలు చేసే గొప్ప దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఎంతమంది మాటలు అర్థమైందా నా మాటలు?
హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఒక తీర్మానం తీసుకు ఒక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. అయ్యా నేను కూడా దేవుని సన్నిధికి రావాలి. 21 రోజు ఉపవాస ప్రార్థనలో ప్రతిరోజు ఇంకా కొన్ని రోజులే ఉన్నాయి కాబట్టి శుక్రవారం వరకు ఉపవాసం, లాస్ట్ రోజు శుక్రవారం కాబట్టి ఇంకా సోమవారం నుంచి నేను ఖచ్చితంగా దేవుని సన్నిధిలో కనపడాలని ప్రార్థన చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా అలాంటి సమయాన్ని, అలాంటి అవకాశాన్ని నిజంగా మనకి ఇస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆ బంధకాలు, కట్లు అన్నీ పోవాలంటే నీ హృదయాలను ఏం చేయాలి తెలుసా? ఆయన తట్టు తిప్పుకోవాలి. మీ హృదయాన్ని ఆయన వైపు మల్లుకోవాలి ప్రియదేని బిడ్డ. అప్పుడే నీ జీవితంలో నీకున్న కాడులన్నీ తెగిపోతాయి. నీకున్న అప్పులు, సమస్యలు, రోగాలు, దరిద్రత, కరువు, కాటకాలు, ఇబ్బందులు అన్నీ కూడా దేవుడు తీసివేస్తాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎంతో సంతోషం కనబడుతుంది ప్రియదేని. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన స్వాతంత్రం కలదు. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, ఆయన తట్టు తిరిగితే మనకేమొస్తుందంట? వెలుగు. ఆయన తట్టు తిరిగితే దీవెన, ఆయన తట్టు తిరిగితే విడుదల. హల్లెలూయా. ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి? ఆయన వైపు తిరగాలి, మనుషుల వైపు కాదు. దేవుని తట్టు ఎప్పుడైతే తిరుగుతామో దేవుడు ఆయన గొప్ప కార్యాలు మన జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అలా గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం, బిగ్గరగా కొడదాం ప్రియదేని బిడ్డ. Thank you Jesus. అందరు కలిసి కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకుని ప్రభు సన్నిధిలో ఆయన ఘనపరుద్దాం ప్రియదేని బిడ్డ. మన దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? ప్రేమాపూర్ణుడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.